ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము నాలుగవ అధ్యాయము. యోగేశ్వరుల కర్తవ్యము, పవిత్ర షిరిడీ క్షేత్రము, సాయిబాబా రూపురేఖలు, గౌలీబువ అభిప్రాయము, విఠల దేవుడు దర్శనమిచ్చుట, భగవంతరావు క్షీరసాగర్ని కథ, ప్రయాగ క్షేత్రంలో దాసగణు స్నానము, బాబా అయోని సంభవుడు, షిరిడి మొట్టమొదట ప్రవేశించుట, మూడు వసతి గృహములు, యోగేశ్వర్ల కర్తవ్యము. భగవద్గీత చతుర్థాధ్యాయమున ఏడు ఎనిమిది శ్లోకములందు శ్రీకృష్ణ పరమాత్ముడు ఇట్లు సెలవిచ్చి ఉన్నారు. ధర్మము నశించినప్పుడు, అధర్మము వృద్ధి పొందినప్పుడు నేను అవతరించెదను. సన్మార్గులను రక్షించడానికి, దుర్మార్గులను శిక్షించడానికి, ధర్మస్థాపన కొరకు యుగ యుగములందు అవతరించెదను. ఇది ఏ భగవంతుని కర్తవ్య కర్మ. భగవంతుని ప్రతినిధులకు యోగులు, సన్యాసులు అవసరం వచ్చినప్పుడెల్లా అవతరించి ఆ కర్తవ్యాన్ని నిర్వర్తించెదరు. ద్విజులగు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య జాతుల వారు తమ కర్మలను మానునప్పుడు, శూద్రులు పైజాతుల వారి హక్కులను అపహరించినప్పుడు, మత గురువులను గౌరవించక అవమానించినప్పుడు, ఎవరును మతబోధలను లక్ష్య పెట్టనప్పుడు, ప్రతివాడును గొప్ప పండితున్నని అనుకున్నప్పుడు, జనులు నిషిద్ధాహారములను మద్యపానములకు అలవాటు పడినప్పుడు, మతం పేరుతో కాని పనులు చేయనప్పుడు, వేరువేరు మతముల వారు తమలో తాము కలహించుకున్నప్పుడు, బ్రాహ్మణులు సంధ్యావందనము మానునప్పుడు, సనాతనులు తమ మతాచారములు పాటించినప్పుడు, ప్రజలు ధనదార సంతానములే జీవిత పరమార్థంగా భావించి మోక్ష మార్గాన్ని మరుచినప్పుడు, యోగేశ్వరులు ఉద్భవించి వారి వాక్కాయ కర్మలచే ప్రజలను సవ్య మార్గమున పెట్టి వ్యవహారాలను చక్కదిద్దునప్పుడు, వారు దీపస్తంభముల వలె సహాయపడి మనము నడుపవలసిన సన్మార్గాన్ని, సత్ప్రవర్తనను నిర్దేశిస్తారు. ఈ విధంగానే నివృత్తి, జ్ఞానదేవు, ముక్తాబాయి, నామదేవు, జనాబాయి, గోరా, గోణాయి, ఏకనాథుడు, తుకారాము, నరహరి, నర్సీబాయి, సజన్ కసాయి, సాంవతమాలి, రామదాసు మొదలుగా గల యోగులను తదితరులు వేరువేరు సమయములందు ఉద్భవించి మనకు సవ్యమైన మార్గాన్ని చూపించారు. అట్లే సాయిబాబా కూడా సకాలమునందు షిరిడీ చేరిరి. పవిత్ర షిరిడీ క్షేత్రము అహ్మద్నగర్ జిల్లాలోని గోదావరి నది ప్రాంతములు చాలా పుణ్యతమములు. ఏలయన అక్కడ అనేక యోగులు ఉద్భవించారు, నివసించారు. అట్టివారిలో ముఖ్యులు శ్రీ జ్ఞానేశ్వర మహారాజు. షిరిడి గ్రామము అహ్మద్నగర్ జిల్లాలోని కోపర్గాము తాలూక్కు చెందింది. కోపర్గాం వద్ద గోదావరి దాటి షిరిడీకి పోవాలి. నది దాటి మూడు కోసులు పోయినచో నీమ్గాం వస్తుంది. అక్కడికి షిరిడి కనిపిస్తుంది. కృష్ణా తీరమునందు గల గాణగాపురము, నరసింహవాడి, ఔదుంబరు మొదలుగా గల పుణ్యక్షేత్రాల వలె షిరిడి కూడా గొప్పగా పేరుగాంచింది. పండరీపురానికి సమీపమున గల మంగళవేధయందు భక్తుడు అయిన దామాజీ సజ్జనగడమందు సమర్థ రామదాసు, నర్సోబాచివాడియందు శ్రీ నరసింహ సరస్వతి స్వామి వార్లు వర్ధిల్లినట్లే శ్రీ సాయినాథుడు షిరిడీలో వర్ధిల్లి దాన్ని పవిత్రమునర్చెను. సాయిబాబా వలననే షిరిడీ ప్రాముఖ్యం వహించింది. సాయిబాబా ఎట్టి వ్యక్తియో పరిశీలింతము. వారు కష్టతరమైన సంసారాన్ని జయించిన వారు. శాంతియే వారి భూషణము. వారు జ్ఞానమూర్తులు. వైష్ణవ భక్తులకు ఇల్లు వంటి వారు. ఉదార స్వభావులు. సారములోని సారాంశం వంటి వారు. నశించే వస్తువులందు అభిమానము లేనివారు. ఎల్లప్పుడూ ఆత్మ సాక్షాత్కారమందే మునిగి ఉండేవారు. భూలోకమందు కానీ స్వర్గలోకమందు కానీ గల వస్తువుల యందు అభిమానము లేనివారు. వారి అంతరంగము అద్దం వలె స్వచ్ఛమైంది. వారి వాక్కుల నుండి అమృతము స్రవించుచున్నది. గొప్పవారు బీదవారు వారికి సమానమే. వారు మానవమానాలను లెక్కించేవారు కాదు. అందరికీ వారు ప్రభువు. అందరితో కలిసిమెలిసి ఉండేవారు. ఆటలు గావించేవారు, పాటలను వించుండేవారు. కానీ సమాధి స్థితి నుండి మరలివారే కాదు. ఎల్లప్పుడూ అల్లా నామమును ఉచ్చరిస్తూ ఉండేవారు. ప్రపంచమంతా మేలుకొన్నప్పుడు ఆయన యోగ నిద్రలో ఉండేవారు. లోకం నిద్రించినప్పుడు వారు మెలకువతో ఉండేవారు. వారి అంతరంగము లోతైన సముద్రం వలె ప్రశాంతము. వారి ఆశ్రమము, వారి చర్యలు ఇతమిత్తంగా నిశ్చయించడానికి వీలు కానివి. ఒక చోటని కూర్చుండి ఉన్నప్పటికీ ప్రపంచం నందు జరిగే సంగతులన్నీ వారికి తెలియను. వారి దర్బారు ఘనమైంది. నిత్యము వందల కొలది కథలు చెప్పునప్పటికీ మౌనం తప్పేవారు కాదు. ఎల్లప్పుడూ మసీదు గోడకు ఆనుకొని నిలిచేవారు. లేదా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రము లెండి తోట వైపు కానీ చావడి వైపు కానీ పచార్లు చేస్తూ ఉండేవారు. ఎల్లప్పుడూ ఆత్మజ్ఞానమునందే మునిగి ఉండేవారు. సిద్ధపురుషుడైనప్పటికీ సాధకుని వలె నటించేవారు. అణకువ, నమ్రత కలిగి అహంకారము లేక అందరినీ ఆనందింపచేసేవారు. అట్టివారు సాయిబాబా. షిరిడీ నేల వారి పాదస్పర్శచే గొప్ప ప్రాముఖ్యం పొందింది. జ్ఞానేశ్వర మహారాజు ఆలందిని వృద్ధి చేసినట్లు, ఏకనాథుడు పైఠాన్ను వృద్ధి చేసినట్లు శ్రీ సాయిబాబా షిరిడీని వృద్ధి చేశారు. షిరిడీలోని గడ్డి రాళ్ళు పుణ్యం చేసుకున్నాయి. ఏలయనా బాబా పవిత్ర పాదాలను ముద్దు పెట్టుకొని వారి పాదధూళి తలపైన వేసుకునగలిగాయి. షిరిడీ మా వంటి భక్తులకు పండరీపురము, జగన్నాథము, ద్వారకా, కాశీ, రామేశ్వరము, బదరి, కేదారు, నాసిక్, త్రయంబకేశ్వరము, ఉజ్జయిని, మహాబలేశ్వరము, గోకర్ణాల వంటిదయ్యింది. షిరిడి సాయిబాబా స్పర్శయే మాకు వేదపారాయణ తంత్రము. అది మాకు సంసార బంధములను సన్నగిల్ల చేసి ఆత్మసాక్షాత్కారాన్ని సులభ సాధ్యం చేయును. శ్రీ సాయి దర్శనమే మాకు యోగ సాధనగా ఉన్నది. వారితో సంభాషణ మా పాపములను తొలగించుచుండెను. త్రివేణి ప్రయాగల స్నాన ఫలము వారి పాదసేవ వలననే కలుగుచుండెడిది.
వారి పాదోదకము మా కోరికలను నశింపచేయుచుండెడిది. వారి ఆజ్ఞ మాకు వేదవాక్గా ఉండెడిది. వారి ఊది ప్రసాదము మమ్ము పావనం చేయుచుండెను. వారు మా పాలిట శ్రీకృష్ణుడిగా శ్రీరాముడిగా ఉండి ఉపశమనము కలుగచేయుచుండిరి. వారు మాకు పరబ్రహ్మస్వరూపమే. వారు ద్వంద్వాతీతులు, నిరుత్సాహము గాని ఉల్లాసము గాని ఎరుగరు. వారు ఎల్లప్పుడూ సచ్చిదానంద స్వరూపులుగా ఉండేవారు. షిరిడీ వారి కేంద్రమైనప్పటికీ వారి లీలలు పంజాబు, కలకత్తా, ఉత్తర హిందుస్థానము, గుజరాత్, దక్కను, కన్నడ దేశాలలో చూపుచుండిరి. ఇట్లు వారి కీర్తి దూరదేశాలకు వ్యాపించగా భక్తులు అన్ని దేశాల నుండి షిరిడీ చేరి వారిని దర్శించి వారి ఆశీర్వాదాన్ని పొందుచుండిరి. వారి దర్శన మాత్రముననే భక్తుల మనములు వెంటనే శాంతి వహించుచుండెడివి. పండరీపురమునందు విఠల్ రకుమాయిలను దర్శించినచో భక్తులకు కలిగెడి ఆనందము షిరిడీలో దొరుకుచుండెను. ఇది అతిశయోక్తి కాదు. ఈ విషయాన్ని గూర్చి భక్తుడొకడు చెప్పింది గమనింపుడు. గౌలీబువ అభిప్రాయము. తొంభై ఐదు సంవత్సరాలు గల గౌలీబువ అనే వృద్ధ భక్తుడు ఒకడు పండరీ యాత్ర ప్రతి సంవత్సరము చేయువాడు. ఎనిమిది మాసములు పండరీపురమునందును, మిగతా నాలుగు మాసములు ఆషాఢం మొదలు కార్తీకము వరకు గంగానది ఒడ్డునను ఉండేవాడు. సామాను మోయుటకు ఒక గాడిదను తోడుగా ఒక శిష్యుణ్ణి తీసుకొని పోయేవాడు. ప్రతి సంవత్సరము పండరీ యాత్ర చేసుకుని షిరిడి సాయిబాబా దర్శనానికే వచ్చేవాడు. అతడు బాబాను మిగులు ప్రేమించేవాడు. అతడు బాబా వైపు చూస్తూ ఇట్లనెను, వీరు పండరీనాథుని అవతారమే, అనాథల కొరకు బీదల కొరకు వెలిసిన కారుణ్యమూర్తి. గౌలీబువా విఠోబా దేవుని ముసలి భక్తుడు. పండరీ యాత్ర ఎన్నిసార్లు చేసెను. వీరు సాయిబాబా పండరీనాథుని అవతారమని నిర్ధారణ పరిచిరి. విఠల దేవుడు దర్శనమిచ్చుట. సాయిబాబాకు భగవన్నామస్మరణయందును సంకీర్తనయందును మిక్కిలి ప్రీతి. వారెల్లప్పుడూ అల్లా మాలిక్ అనగా అల్లాయే యజమాని అని అంటూ ఉండేవారు. ఏడు రాత్రింబవళ్ళు భగవన్నామస్మరణ చేయించుచుండెడి వారు. దీనిని నామసప్తాహం అంటారు. బాబా ఒకప్పుడు దాసగణు మహారాజును నామసప్తాహం చేయమనిరి. సప్తాహం ముగినాడు విఠల దర్శనం కలుగునని వాగ్దానమిచ్చినచో నామసప్తాహాన్ని సలిపెదననియు దాసగణు జవాబిచ్చి. బాబా తన గుండెపై చేయి వేసి తప్పనిసరిగా దర్శనమిచ్చును గాని భక్తుడు భక్తి ప్రేమలతో ఉండవలెను. డాకూరు నాదు యొక్క డాకూరు పట్టణము, విఠలి యొక్క పండరీపురము, శ్రీకృష్ణుని ద్వారకా పట్టణము ఇక్కడే అనగా షిరిడీలోనే ఉన్నాయి. ఎవరునూ ద్వారకకు పోవలసిన అవసరం లేదు. విఠలుడు ఇక్కడే ఉన్నాడు. భక్తుడు భక్తి ప్రేమలతో కీర్తించినప్పుడు విఠలుడు ఇక్కడనే అవతరించును అన్నారు. సప్తాహం ముగిసిన పిమ్మట విఠలుడి క్రింది విధంగా దర్శనమిచ్చెను. స్నానానంతరము కాకా సాహెబ్ దీక్షితు ధ్యానంలో మునిగినప్పుడు విఠలుడు వారికి కనిపించెను. కాకా మధ్యాహ్న ఆరతి కొరకు బాబా యొద్దకు పోగా తేట తెల్లంగా కాకాను బాబా ఇట్లనెను, విఠల్ పాటిల్ వచ్చినాడా? నీవు వానిని చూసినావా? వాడు మిక్కిలి పారుబోతు, వానిని దృఢంగా పట్టుకొనుము. ఏమాత్రము అజాగ్రత్తగా ఉన్నను తప్పించుకుని పారిపోవును. ఇది ఉదయం జరిగింది. మధ్యాహ్నము ఎవరో పటములు అమ్మేవాడు ఇరవై ఐదు ముప్పై విఠోబా చిత్రపటములను అమ్మకానికి తెచ్చి ఉన్నాడు. ఆ పటము సరిగ్గా కాకాసాహెబ్ ధ్యానంలో చూసిన దృశ్యంతో పోలి ఉన్నది. దీనిని చూసి బాబా మాటలు జ్ఞాపకమునకు తెచ్చుకొని కాకాసాహెబు ఆశ్చర్యానందంలో మునిగెను. విఠోబా పటమును ఒకటి కొని పూజా మందిరంలో ఉంచుకొనెను. భగవంతరావు క్షీరసాగరుని కథ. విఠల పూజ యందు బాబాకెంత ప్రీతియో భగవంతరావు క్షీరసాగరుని కథలో విశదీకరింపబడుతుంది. భగవంతరావు తండ్రి విఠోబా భక్తుడు. పండరీపురానికి నియమంగా యాత్ర చేయుచుండేవాడు. ఇంటి వద్ద కూడా విఠోబా ప్రతిమ నుంచి దాన్ని పూజించేవాడు. అతడు మరణించిన పిమ్మట వారి కొడుకు పూజను, యాత్రను, శ్రాద్ధమును మానెను. భగవంతరావు షిరిడి వచ్చినప్పుడు బాబా వాని తండ్రిని జ్ఞప్తికి తెచ్చుకొని, వీని తండ్రి నా స్నేహితుడు కాన వీణ్ణిచ్చుటకు ఈడ్చుకొని వచ్చి తిని, వీడు నైవేద్యము ఎన్నడూ పెట్టలేదు. కావున నన్నును వీటన్ని కూడా ఆకలితో మార్చినాడు. ఎందుచేత వీడిని ఇక్కడికి తెచ్చి తిని వీడు చేయనది తప్పని బోధించి చివాట్లు పెట్టి తిరిగి పూజ ప్రారంభించినట్లు చేసెదను అనిరి. ప్రయాగ క్షేత్రంలో దాసగణు స్నానము. గంగా నది, యమునా నది కలియు చోటునకు ప్రయాగ అని పేరు. ఇందులో స్నానం ఆచరించిన ప్రతివానికి గొప్ప పుణ్యము ప్రాప్తించునని హిందువుల నమ్మకము. అందుచేతనే వేల కొలది భక్తులు అప్పుడక్కడికి పోయి స్నానమాడుదురు. దాసగణు కూడా ప్రయాగ పోయి అక్కడ సంగమంలో స్నానం చేయవలనని మనస్సున తలచెను. బాబా వద్దకేగి అనుమతించమనెను. అందుకు బాబా ఇట్లు జవాబిచ్చెను: అంత దూరం పోవలసిన అవసరమే లేదు. మన ప్రయాగ ఇక్కడనే ఉంది. నా మాటలు విశ్వసింపుము. ఇట్లనునంతలో ఆశ్చర్యం కంటే ఆశ్చర్యమైన ఒక వింత జరిగింది. దాసగణు మహారాజు బాబా పాదాలపై శిరస్సు నుంచిన వెంటనే బాబా రెండు పాదాల బొటన వ్రేళ్ల నుండి గంగా యమునా జలములు కాలువలుగా పారెను. ఈ చమత్కారాన్ని చూసి దాసగణు ఆశ్చర్యచకితుడయ్యెను. భక్తి ఆవేశాలతో మైమరిచెను. కన్నులు ఆనందాశ్రులతో నిండెను. అతని హృదయంలో ఉప్పొంగిన కవితావేశము శ్రీ సాయి లీలాగాన రూపంలో పెల్లుబికింది. బాబా అయోని సంభవుడు షిరిడి మొట్టమొదట ప్రవేశించుట. సాయిబాబా తల్లిదండ్రులను గూర్చి గాని, జన్మము గూర్చి గాని, జన్మస్థానాన్ని గూర్చి గాని ఎవ్వరికీ ఏమియో తెలియదు. ఎందరో పెక్కుసార్లు ఈ విషయాన్ని కనుగొనడానికి ప్రయత్నించారు. పలుమార్లు ఈ విషయంగా బాబాను ప్రశ్నించారు. కానీ ఎట్టి సమాధానం కానీ సమాచారం కానీ పొందకుండిరి. నామదేవు, కబీరు సామాన్య మానవుల వలె జన్మించుండలేదు. ముత్యపు చిప్పలలో చిన్న పాపల వలె లభించారు. నామదేవుడు భీమారథి నదీ తటమున గోణాయికి కనిపించాడు. కబీరు భాగీరథి నదీ తటమున తమాలుకు కనిపించాడు. అట్టిదే సాయి జన్మ వృత్తాంతము. భక్తుల కొరకు బాబా పదునారేళ్ల బాలుడిగా షిరిడీలోని వేప చెట్టు క్రింద అవతరించెను. బాబా అప్పటికే బ్రహ్మజ్ఞానిగా కనిపించెను. బాబా స్వప్నావస్థ అందైనను ప్రపంచ వస్తువులను కాంక్షించేవారు కాదు. ఆయన మాయను తన్నెను.
ముక్తి బాబా పాదాలను సేవించుచుండెను. నానా చోప్దారు తల్లి మిక్కిలి ముసలిది. ఆమె బాబాని ఇట్లు వర్ణించింది. ఈ చక్కని చురుకైన కుర్రవాడు వేప చెట్టు క్రింద ఆసనంలో ఉన్నాడు. శీతోష్ణాలను లెక్కింపగా అంతటి చిన్న కుర్రవాడు కఠిన తపము ఆచరించుట, సమాధిలో మునుగుట చూసి గ్రామస్తులు ఆశ్చర్యపడ్డారు. ఆ బాలుడు పగలు ఎవ్వరితో కలిసేవాడు కాదు, రాత్రి అందు ఎవ్వరికీ భయపడేవాడు కాదు. చూచిన వారి ఆశ్చర్య నిమగ్నులై ఈ చిన్న కుర్రవాడు ఎక్కడి నుండి వచ్చాడని అడగసాగిరి. అతని రూపు ముఖలక్షణాలు చాలా అందంగా ఉండెను. చూసిన వారెల్లరూ ఒక్కసారిగా ముగ్ధులగుచుండిరి. ఆయన ఎవరి ఇంటికి పోకుండెను. ఎల్లప్పుడూ వేప చెట్టు క్రిందనే కూర్చునేవాడు. పైకి చిన్న బాలుని వలె కనిపించినప్పటికీ చేతలను బట్టి చూడగా నిజంగా మహానుభావుడే. నిర్వ్యామోహము రూపుదాల్చిన అతని గూర్చి ఎవరికీ ఏమీ తెలియకుండెను. ఒకనాడు ఖండోబా దేవుడు ఒకరిని ఆవేశించగా ఈ బాలుడు ఎవడై ఉండునని ప్రశ్నించారు. వాని తల్లిదండ్రులు ఎవరని, ఎక్కడి నుంచి వచ్చినాడని అడిగారు. ఆ ఖండోబా గణము ఒక స్థలాన్ని చూపి గడ్డపారను తీసుకుని వచ్చి అక్కడ త్రవ్వమనెను. అట్లు త్రవ్వగా అందులో కొన్ని ఇటుకలు వాని ఎగువ వెడల్పు రాయి ఒకటి కనిపించెను. ఆ బండను తొలగించగా క్రిందను ఒక సందు కనిపించెను. అక్కడ నాలుగు దీపములు వెలుగుచుండెను. ఆ సొరంగము ద్వారా ముందుకు పోగా అక్కడ ఒక భూగృహము కనిపించెను. అందులో గోముఖ నిర్మాణాలు, కర్రబర్రలు, జపమాలలు కనిపించెను. ఈ బాలుడు అక్కడ పన్నెండు సంవత్సరాలు తపస్సును అభ్యసించెనని ఖండోబా చెప్పెను. పిమ్మట కుర్రవాణ్ణి ఈ విషయం అడగ వారిలను మరిపించుచు అది తన గురుస్థానమనియు వారి సమాధి అక్కడ కలదు కావున దాన్ని కాపాడవలనని చెప్పెను. వెంటనే దాన్ని ఎప్పటి వలె మూసివేసిరి. అశ్వత్థ ఉదుంబర వృక్షముల వలె ఈ వేప చెట్టును పవిత్రంగా చూచుకొనుచు బాబా ప్రేమించేవారు. మహల్సాపతి తదితర షిరిడీలోని భక్తులు దీన్ని బాబా యొక్క గురువుగారి సమాధి స్థానమని భావించి సాష్టాంగ నమస్కారాలు చేశారు. మూడు వసతి గృహములు. వేప చెట్టును దాని చుట్టూనున్న స్థలమును హరివినాయక సాటే అనువాడు కొని సాటేవాడయను ఒక పెద్ద వసతి గృహాన్ని కట్టించెను. అప్పట్లో షిరిడీకి పోయిన భక్త మండలికి అది ఒక్కటి ఏ నివాస స్థలము. వేప చెట్టు చుట్టూ ఎత్తుగా అరుగు కట్టిరి, మెట్లు నిర్మించిరి. మెట్ల దిగువన ఒక గూడు వంటిది కలదు. భక్తులు మండపంపై ఉత్తరాభిముఖంగా కూర్చునెదరు. ఎవరిచుట గురు శుక్రవారములు ధూపం వేయుదురో వారు బాబా కృప వలన సంతోషంతో ఉండెదరు. ఈ వాడ చాలా పురాతనమైంది కావున మరమ్మతునకు సిద్ధంగా ఉన్నది. తగిన మార్పులు మరమ్మతులు సంస్థానం వారు చేసిరి. కొన్ని సంవత్సరాల పిమ్మట దీక్షిత్ వాడ అనే పేర ఇంకొక వసతి గృహం కట్టబడింది. న్యాయవాది అయిన కాకాసాహెబ్ దీక్షిత్ ఇంగ్లాండ్కు పోయెను. అక్కడ రైలు ప్రమాదమున కాలు కుంటుపడెను. అది ఎంత ప్రయత్నించినప్పటికీ బాగు కాలేదు. తన స్నేహితుడైన నానాసాహెబ్ చందోర్కరు షిరిడి సాయిబాబాను దర్శించమని సలహా ఇచ్చెను. పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరమున కాకా షిరిడీకి పోయెను. బాబా దర్శన మాత్రమున అమితానంద భరితుడై షిరిడీలో నివసించడానికి నిశ్చయించుకొనెను. కాలు కుంటితనము కన్నా తన మనస్సులోని కుంటితనాన్ని తీసివేయమని బాబాను ప్రార్థించెను. తన కొరకును ఇతర భక్తులకును పనికి వచ్చినట్లు ఒక వాడాను నిర్మించెను. పది పన్నెండు పంతొమ్మిది వందల పదవ తారీఖున ఈ వాడా కట్టడానికి పునాది వేసిరి. ఆనాడే రెండు ముఖ్యమైన సంఘటనలు జరిగాయి. ఒకటి, దాదాసాహెబ్ ఖాపర్డేకు తన ఇంటికి పోవడానికి బాబా సమ్మతి ఇచ్చారు. రెండు, చావడిలో సేజహారతి ప్రారంభమైంది. దీక్షితవాడ పూర్తి కాగానే పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో శ్రీరామనవమి సమయమునందు శాస్త్రోక్తంగా గృహప్రవేశం జరిపిరి. తరువాత కోటీశ్వరుడైన నాగపూరు నివాసి అయిన బూటి మరి ఒక పెద్ద రాతి మేడను నిర్మించాడు. అతడు చాలా ద్రవ్యాన్ని దీని కొరకు వెచ్చించెను. వెచ్చించిన ద్రవ్యమంతయు నిజమునకు సార్థకమయ్యెను. ఏలయన బాబాగారి భౌతిక శరీరము అందులో సమాధి చేయబడింది. దీన్నే సమాధి మందిరము అంటారు. ఈ స్థలంలో మొట్టమొదట పూల తోట ఉండేది. ఆ తోటలో బాబాయే తోటమాలిగా మొక్కలకు నీళ్లు పోయుట మొదలగునవి చేసేటివారు. ఇట్లు మూడు వాడాలు కట్టబడ్డాయి. అంతకు ముందు ఇక్కడ ఒక్క వసతి గృహము కూడా లేకుండెను. అన్నిటికంటే సాటేవాడ మొదటి రోజుల్లో అందరికీ చాలా ఉపకరించుచుండెను. నాలుగవ అధ్యాయము సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.